Chandrababu గారు వచ్చారంటే అధికారంలోకి రాగానే చాలామందికి, ఎందుకంటే ఆయన ఇచ్చిన సూపర్ 6 హామీలు కానీ మరికొన్ని పథకాలు దాదాపు ఒక 25 పథకాల దాకా అవి ఇమీడియట్గా నెరవేర్చుకుంటా పోతే ప్రతి ఇంట్లో పండగే కనిపిస్తుంది. ఒక్కొక్క పథకం ఒక్కొక్క పండగ అనమాట. పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు, నెల ఒకరికి వచ్చేసరికి 4,000 రూపాయలు పింఛను. మొదట రేపొద్దున్న ఫస్ట్ రేపు జూలై 1వ తేదీన పింఛను తీసుకున్న వాళ్ళకి 7,000 పడుతుంది ఖాతాలో, వికలాంగులకి 6,000 పడుతుంది. ఇవన్నీ పండగలే, ఒకటి కాదు వరుసగా. కాకపోతే ఇవన్నీ ఇమీడియట్గా చేస్తారు. Chandrababu నాయుడు గారు Jagan కి ఇక్కడ అదే కంపేర్ చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే ఆయన ఇచ్చిన నవరత్నాలను అమలు చేయడం మొదలుపెట్టేశారు. అలాగే Chandrababu నాయుడు గారు రాగానే మొదలు పెట్టేస్తే కనుక మొత్తం వరుస పండగలే చేసుకుంటారు. అంతేకాకుండా మందుబాబులు ఎదురు చూస్తున్నారు, మళ్ళీ పాత మద్యం రావాలి, మద్యం ధరలు తగ్గాలని. అది ఎప్పుడు చేస్తారు అంటే ఒక్కొక్కరికి ఒక్కో వర్గానికి ఒక్కొక్క పండగ. Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ హామీలు అమలు చేయడం మొదలు పెట్టుకుంటూ పోతే వరుసగా పండగ. దాంతోపాటు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు పండగ, రియల్ భూముల ధరలు పెరుగుతాయి. అలాగే కొనుక్కునే వాళ్ళకి ఇబ్బందే, అమ్ముకునే వాళ్ళకి పండగ. ఇలాగా వరుసగా అంటే డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా దీని మీద ఎక్కువ ఆధారపడుతుంది కాబట్టి, అలాగే రెవెన్యూ జనరేషన్ కూడా ఎక్కువగా మొదలవుతుంది. మరొకటి, అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులకు అతిపెద్ద పండుగ. ఆయన గతంలో ఇచ్చిన హామీ ఎలా నెరవేరుస్తారు, ఆ డెవలప్ చేసిన ప్లాట్లు కానీ కమర్షియల్ ప్లాట్లు కానీ ఇల్లు స్థలాలు మళ్ళీ వాళ్ళకి ఇస్తానని చెప్పడం, ఇవన్నీ కూడా వరుస పండగలు అయితే చూడబోతున్నాం. కాకపోతే ఆయన 5 ఏళ్లలో ఇవన్నీ ఫాస్ట్గా చూపిస్తారా, లేట్ చేస్తారా, దానికన్నా ఒక టైం లిమిట్ ఉంటుందా చూద్దాం.